హాయ్ అండి, welcome to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల కూర అండి. ఎక్కువ గ్రేవీతో రొయ్యల కూర సింపుల్గా చేసేయాలంటే ఎలా చేయాలో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది కదా. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసేయచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. రొయ్యలను అయితే నీట్గా కడిగేసి తీసుకోవాలండి. పసుపు ఉప్పు వేసేసి కడిగితే మనకి నీచు వాసన రాకుండా ఉంటాయి. కడిగేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టిన రొయ్యలు వేసేసి ఒక చిటికెడంత పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం సగం అయిపోతాయి అన్నమాట. మనకి హాఫ్ కిలో వేస్తే పావు కిలోలాగా ఇలా సగం అయిపోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ అలాగే ప్యాన్లో వదిలేసి రొయ్యలను మాత్రం వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మీరు ఆయిల్ సరిపోకపోతే కొంచెం వేసుకోండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని రెండు పచ్చిమిర్చీలను ముక్కలుగా కట్ చేసి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి అలాగే ఉల్లిగడ్డను కూడా ఒక హాఫ్ కట్ చేసి దాంతోపాటు పేస్ట్ చేసేసి వేసేయండి. అలా అయితే మనకు కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుందన్నమాట. సో వేసేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత టమాటాలను ఒక మూడు టమాటాలను ఇలా పేస్ట్ చేసేసి టమాటా పేస్ట్ని వేసుకోండి. టమాటా పేస్ట్ వేసేసి బాగా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. మూత పెట్టి కానీ లేదా ఇలా కలుపుతూ కానీ ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే మనకి పచ్చివాసన రాకుండా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన రొయ్యల్ని వేసేసుకోండి. రొయ్యలు వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలిపేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పుని, రుచికి తగినంత కారాన్ని వేసేసుకోవాలి. ఉప్పు కారం వేసేసాక మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇలా ములిగేంత వరకు గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలపండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికితే మనకి కర్రీ బాగా కుక్ అయినమాట. సో ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత మనం మూత తీసేసి చివరిగా మనం గరం మసాలా పొడి వేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. గరం మసాలా పొడి వేసేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా పొడి వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని కొత్తిమీరతో కానీ లేదంటే కర్రీ లీవ్స్ కరివేపాకుతో కానీ గార్నిష్ చేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, కరివేపాకు వేస్తున్నాను. ఇలా చీల్చుకొని వేసుకుంటే కరివేపాకు వేసినా చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకోవచ్చు. ఇంకంతేనండి, మనకి రొయ్యల కూర రెడీ అయిపోయినట్టే. ఇలా మనం ఒక పక్క వేడి వేడి రైస్లోకి రొయ్యల కూరతో తింటే చాలా బాగుంటుంది. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.